హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ చెక్కుతో రోటి పచ్చడి అండి. బీరకాయ అనేది మనం చెక్కు తీసుకుంటాం కదా, ఆ చెక్కు అనేది కూడా వేస్ట్ పోకుండా ఇలా చేసుకోవచ్చండి. చూద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
Two spoons oil. Oil heat అయిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలి. ఇలా ఫ్రై చేసుకోండి పచ్చిమిర్చి. ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందామండి. ఒక అరకప్పు శనగిత్తనాలండి. శనగిత్తనాలు వేయడం వల్ల చాలా బాగుంటుంది ఈ పచ్చడి అనేది. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. చూసారా, ఇవి కూడా ఫ్రై అయ్యాయండి. మనకి చిటపట్లాడుతున్నాయి చూసారా, ఇలా కలర్ చేంజ్ అయింది కదా. ఇవి ఫ్రై అయినప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుందండి, అప్పుడు ఫ్రై అయినట్టు అనమాట. ఇప్పుడు ఇవి కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. బీరకాయ అండి, ఇది బీరకాయ చెక్కు. నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ ముక్క అండి, పెద్దది కట్ చే పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. పుదీనా, కొంచెం పుదీనా అండి, ధనియాలు, జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు అండి, కొంచెం ప ఉప్పు, ఎందుకంటే ముక్కలు మగ్గాలి కాబట్టి. చిన్న సైజ్ అంతా నిమ్మకాయ అంతా చింతపండు. ఇలా కలదిప్పుకోండి. ఇలా కలదిప్పుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోండి.
ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారా, ఇలా మధ్య మధ్యలో మనం ఎప్పుడైనా సరే పచ్చడి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిద్ది కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకోండి. ఇంకొక టూ మినిట్స్ అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోద్ది అన్నమాట. చూసారా, ఇది ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం పచ్చడి అనేది రోట్లో దంచుకుందాము. రోట్లో దంచుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది రుచి బాగా వస్తుందండి. ఈ కాలంలో ఏంటంటే మిక్సీలు వచ్చిన తర్వాత మనం ఎమ్మటే మిక్సీలు వేస్తున్నాం కదా, కొంచెం ఓపికైనా రోట్లో దంచుకున్న పచ్చడి రోట్లో దంచుకున్న పచ్చడే, మిక్సీలో వేసుకున్న పచ్చడి మిక్సీలో వేసుకుందేనండి. ఒకసారి ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. శనగిత్తనాలు ముందు ఫస్ట్ ఎప్పుడైనా శనగిత్తనాలు దంచుకోండి. చూసారా, మెత్తగా మెదిగిందండి. ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసి మెత్తగా దంచుకోండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. మీరు టేస్ట్ ఎంత తింటారో అంత వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ అన్నమాట. ఇలా మెదిగినప్పుడే మనం ఈ బీరకాయ టమాటా ముక్కలు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు చిన్నెల్లిపాయలు అయిపోయిందండి. ఇలా మెదిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి ఫ్రై చేసుకుందామండి. తాలింపు అయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకుందామండి. పోపు వేసుకోవడమే. ఇలా కలుపుకొని వేడివేడి అన్నం పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏ ఒక్కటి బీరకాయ అనేది కూడా వేస్ట్ చేయకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.